హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఫిబ్రవరి ఫోర్త్ వ్లాగ్ అనమాట. సో ఆ రోజు మార్నింగ్ లేచివంగానే ఫస్ట్ అయితే మా హస్బెండ్ టీ పెట్టమన్నారు. ఆయన కోసం అయితే ఒక గ్లాస్ పాలు తీసుకుని టీ అయితే పెడుతున్నానండి. టూ స్పూన్స్ ఏమో చక్కెర గోల్డ్ టీ పౌడర్ వేసి, టూ స్పూన్స్ ఏమో పంచదార కూడా వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇది మరిగిపోతుంది. ఇంకా మరిగిపోయిన తర్వాత ఆయనకైతే నేను టీ అయితే వడపోసి ఇచ్చేస్తాను. ఈ రోజు ఈ వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా వినండి. నేను ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం గురించి అయితే మీతో మాట్లాడబోతున్నాను. అంటే దీనికి చాలామంది రిలేట్ అవుతారు, చాలామంది కనెక్ట్ అవుతారు. అలాంటి విషయాన్ని అయితే నేను మీతో అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇదిగోండి, టీ అయితే మరిగిపోయింది. మా వారికి అయితే ఇంకా నేను టీ ఇచ్చేస్తున్నాను. వేరొక గ్లాస్లోకి తొరిపేసి ఆయనకైతే టీ ఇచ్చేసానండి. మీరు ప్రీవియస్ వ్లాగ్లో చూసారు కదండి, నేను నైట్ పడుకునేటప్పుడు పెసలు నానబెట్టుకుని పడుకున్నాను కదా. మార్నింగే పెసరట్లు వేద్దాము అనేసి ఫస్ట్ అయితే పెసరట్లకి మిక్సీ పట్టడం కోసం అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటిని అయితే టూ టైమ్స్ నీట్గా వాష్ చేసి నానబెట్టానండి. మళ్ళీ రుబ్బడానికి ముందు కూడా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. దీంట్లోకి ఉల్లిపాయలను అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. కొంచెం ఏమో అల్లం ముక్క వేస్తే బాగుంటుంది కదా, నా దగ్గర ఏమో అల్లం ముక్క లేదు, అందుకనేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంక వీటిని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇందక్కడ లేవంగానే ఫస్ట్ స్టవ్ మీద వేరుశనగులు పెట్టాను. వేరుశనగులు వేగిపోయినాయి. వాటిని అయితే వేరొక గిన్నెలోకి వేసేసుకుని ఇప్పుడు అదే నూనె ముక్కట్లోకి నేను టమాటా ముక్కల్ని అలాగే కొత్తిమీరని అయితే వేసుకున్నాను. అంటే పెసరట్లోకి కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. మా ఇంట్లో మా పిల్లలకి గ్రీన్ చట్నీ అంటే చాలా ఇష్టము. గ్రీన్ చట్నీ కావాలని అడుగు తింటారనమాట. నార్మల్గా మా మనుకి పప్పు కానీ ఏమన్నా ఆకుకూర ఫ్రై కానీ పెట్టినప్పుడు ఆకంతా ఏరుతూ ఉంటుందండి. అదే నేను ఇలాగ చట్నీ చేసి పెట్టేశాను అనుకో, దానికి చక్కగా ఆకుకూర కూడా వెళ్తుంది కదా. ఇంక అందుకనేసి టమాటా అలాగే కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను. ఇందాక నేను మిక్సీ జార్లోకి పెసరపప్పు అయితే వేసాను కదండి, దాంట్లోకి ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడైతే వీటిని నేను మిక్సీ అయితే పట్టేస్తానండి. నాకేంటో నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, ఎప్పుడో అదృష్టం బాగుంటే తప్పించి పెసరట్లు కానీ దోశలు కానీ టేస్టీగా రావు. మిగతా అన్నీ ఎప్పుడు చేసినా అంత టేస్ట్ లేకుండానే వస్తాయండి. ఈరోజు పెసరట్లు అయితే వేసాను కానీ అంత టేస్ట్ ఏం బాగాలేదు, ఏదో గడ్డి తిన్నట్టుగా అనిపించిందండి నాకైతే మాత్రము. నేను అప్పుడు మిమ్మల్ని దోశలు ఎలా వేస్తారు ఏంటని అడిగితే మీరు చాలామంది నాకు కామెంట్స్లో చెప్పారు కదా దోశలు ఎలా వేయాలో అని. సో నేను ఇంకా ఊరు నుంచి వచ్చాక దోశలు ఆ కామెంట్లు చూసి ఏదో ఒక కామెంట్ని చూసి అయితే ట్రై చేస్తాను. సో నేనైతే మీరు చెప్పినట్టే చేస్తానండి. కాకపోతే నాకు ఎక్కడ తేడా వస్తుంది అంటే కొలతలు సరిగ్గా వేయనేమో అనిపిస్తుంది. ఆ కొలతలు వేసే దగ్గరే నాకు ఈ టేస్ట్ అయితే స్పాయిల్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది. ఇంకోండి, నేనైతే పెసరపిండిని మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా ఎలాగో సాల్ట్ ఇందాకడే మిక్సీ జార్లో వేసి పెట్టేశాను కదా, ఇంకా ఎక్స్ట్రాగా సాల్ట్ ఏమి కలపట్లేదు.
ఇంక ఇప్పుడు నేను చట్నీ చేస్తున్నానండి. ఇందాక వేరుశనగ గుళ్ళు వేపించుకుని ఉంచాను కదా, ఆ వేరుశనగ గుళ్ళు మిక్సీ పట్టేశాను. వేరుశనగ గుళ్ళు ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత దాన్ని ఒకసారి చుట్టూరు అంటుకుపోతే తీసేశాను. ఇప్పుడు దీంట్లోకి స్టవ్ మీద ఇందాక నేను కొత్తిమీర టమాటా పెట్టాను కదండి, అది చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను, కాసేపు చల్లారింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి నేను ఈ టమాటా కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. మనము ఇలా ఉడికించేటప్పుడే కొంచెం చింతపండు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇంకా టమాటా వేసాను కాబట్టి ఎక్స్ట్రా చింతపండు అయితే వేయలేదు. నేను ఈ ఆకుకూరలతో చట్నీ ఎలా చేస్తాను అన్నది ఆల్రెడీ షార్ట్ చేశానండి, టూ త్రీ డేస్లో అయితే పెడతాను. ఇంక ఇదిగోండి, అలా ఆల్రెడీ నేను పెసరపిండిని మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఇంక అందుకనేసి చట్నీ కూడా పట్టేసుకుంటే ఇంకా మిక్సీని తీసి కింద అయితే పెట్టేసుకోవచ్చు. సో చట్నీ కూడా మిక్సీ పట్టేసానండి, గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా తాలింపు ఏమీ వేయట్లేదు, ఎవరైనా రిలేటివ్స్ వస్తే అప్పుడు తాలింపేస్తానండి. ఇంకా ఎందుకంటే మార్నింగ్ నాకు చాలా హడావుడిగా ఉంటుంది, పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు మళ్ళీ తాలింపులు పనులు ఇవి ఏం పెట్టుకోను అనమాట. ఇంకా నేనైతే మాత్రము పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్లోకి కూర ఏమీ పెట్టకుండా వాళ్ళు పులిహోర కావాలన్నారండి. అందుకనేసి చింతపండు పులిహోర అయితే చేసేసి వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా అదేమీ వీడియో తీయలేదు, ఫోన్ ఛార్జింగ్ లేదు మార్నింగ్ అని. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రము పిల్లల కోసము పెసరట్లు అయితే వేసేసి వాళ్ళకి తినిపించేసి వాళ్ళిద్దరిని స్కూల్లో అయితే దింపేసే దింపేశారండి మా వారు. నేను దింపుదాం అనుకున్నాను, కరెక్ట్గా మా వారు వాకింగ్ నుంచి వచ్చి నేను తీసుకెళ్తానని ఆయన తీసుకెళ్ళిపోయారు. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి మా వారైతే ఇంటికి వచ్చారు. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆయనకైతే నేను పెసరట్లు వేస్తున్నాను, తర్వాత నాకు కూడా రెండు పెసరట్లు అయితే వేసుకుని టిఫిన్ అయితే చేసేసాము. సో ఇక్కడతో నా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఇంకా ఎలాగో పిల్లలకి అన్నం వండేసి పులిహోర చేసి పంపించేశాను కదా, మా కోసం నేను తాయితీగా అన్నము తినే ముందు అయితే వండుకుంటాను అనమాట కూర. సో అప్పుడు వేడివేడిగా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము. ఇంకా టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ నేను వీడియో ఎడిటింగ్లో అయితే కూర్చున్నానండి. వీడియోస్ని ఎడిటింగ్ చేయడం ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే మా కోసము మా వారు ఇంకా లంచ్కి వచ్చేస్తారు కదా, కూర అయితే వండుతున్నాను. ఈరోజు కూర కింద నేనైతే మాత్రము బీన్స్ అయితే వండుదాం అనుకుంటున్నానండి. బీన్స్ని నిన్న నైట్ మా హస్బెండ్ అయితే కట్ చేసి ఒక బాక్స్లో పెట్టేశారు. నేను ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇంక ఈరోజు బీన్స్ కర్రీ అయితే వండుతున్నాను. సో దానికోసము ఉల్లిపాయల్ని టమాటాలని అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద అయితే చిన్న కుక్కర్ని పెట్టుకున్నానండి. కొంచెం నూనె అయితే వేసి దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలను వేసి చక్కగా అయితే కాసేపు మగ్గనిచ్చాను. ఇవి కొంచెం మగ్గుతున్నాయి అనగా అప్పుడు నేను దీంట్లోకి సాల్ట్ అలాగే కొంచెం పసుపు అయితే వేసుకుని బాగా మిక్స్ చేసేసాను. ఇవి కొంచెం సాఫ్ట్ అయిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు అనుకున్నప్పుడు దీంట్లోకి నేను టమాటా ముక్కలను కూడా వేసేసానండి. నేను ఎప్పుడైనా సరే నాకు ఏమైనా కూర అనుకున్నప్పుడు టమాటాని వేసుకోవడం అంత ఎక్కువ నచ్చదండి. కూర తక్కువ ఉంది సరిపోదు అనుకున్నప్పుడు మాత్రమే నేను టమాటా ముక్కలను అయితే వేస్తాను. ఎప్పుడూ టమాటా లేకుండానే వండుతానండి ఈ బీన్స్ కూరని. ఈరోజు టమాటా వేసి వండడము మా వారికి అయితే అసలు టేస్ట్ నచ్చలేదు అన్నారు. టమాటా ఎందుకు వేసావు, వేయకుండా ఉండాల్సింది, నాకు నచ్చలేదు అనేసి అన్నారండి. బట్ నాకైతే మాత్రం నచ్చింది. వేడివేడిగా ఉందేమో కూర, నేనైతే ఫుల్గా తినేసాను. అయినా మా వారికి ఆకుకూరలు వండినా కూరగాయలు వండినా చాలా నిక్కండి, అసలు తినరు. పప్పు వండితే మాత్రం ఏదో నాన్ వెజ్ కూర వండినట్టు ఇష్టంగా తింటారు. అలాగే నాన్ వెజ్ కూరను కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కూరగాయలు ఆకుకూరలు అంటే అస్సలు పడదు మా వారికి.
టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసాను. ఇంకా వాళ్ళకి స్నాక్స్ కింద అయితే వాటర్ మిలన్ ఇస్తున్నానండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మా వారైతే ఇంకా రెగ్యులర్గా వాటర్ మిలన్ తీసుకొస్తూనే ఉంటున్నారు. ఇంకా అది పిల్లలకి కట్ చేసి ఇస్తున్నాను, అది తినేసి కాసేపు ఆడుకుంటారు. ఈ లోపల నాకు అది లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయి కొన్ని, అలాగే పిల్లలవి లంచ్ బాక్స్ స్నాక్స్ బాక్స్ ఉన్నాయి, వాటిని అయితే క్లీన్ చేసేస్తాను.
వ్లాగ్ స్టార్టింగ్లో నేను చెప్పాను కదండి, ఈరోజు మనము ఒక మంచి విషయం కోసం మాట్లాడుకుందాము అనేసి. ఇదైతే మరి మీకు హెల్ప్ అవుతుందో లేదో కానీ నేను నాలో ఈ చేంజ్ని క్రియేట్ చేసుకున్నాక నాకు ఇది చాలా హెల్ప్ అవుతుందండి. సో నేను ఆ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చాలా గమనించాను అనమాట. ఏంటంటే మనం మొహమాటంగా ఉన్నా లేదా ఎదుటి వ్యక్తిని బాధ పెట్టకూడదని ఆలోచించి వాళ్ళు ఎంత బాధ పెట్టినా మనం మూసుకుని సైలెంట్గా ఉంటుంటే పక్క వాళ్ళు చాలా రెచ్చిపోతున్నారండి. అదే చాలా అడ్వాంటేజ్గా తీసుకుని మన మీద పెత్తనం చలాయించాలనేసి చూస్తారండి. సో నేను ఒక్కటే చెప్తాను, ఈ విషయము నేను చెప్పేది కేవలము నాలాంటి హౌస్ వైఫ్స్కే కాదండి. చదువుకునే పిల్లల దగ్గర నుంచి ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు, మగపిల్లలు ఎవరైనా కూడా ఇది ఫాలో అవుతే మనకి చాలా మంచిగా ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. అది ఏంటి అంటే, నాది ఇదివరకు నా స్వభావం ఎలా ఉండేది అంటే, ఎవరైనా ఒక మాట అంటే సర్లే లైట్ తీసుకుందాము అన్నట్టుగా ఉండేదాన్ని. అంటే మెయిన్ మన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర అయితే అస్సలు తిరిగేసేదాన్ని కాదు. బయట వాళ్ళైతే బాగా మండింది అంటే వెంటనే తిరిగేసి సమాధానమే చెప్పేదాన్ని. అయితే ఈ మధ్యలో నేను వాళ్ళు లేదు వీళ్ళు లేదు, నేనైతే మాత్రము మీరు చేసింది నాకు కరెక్ట్ అనిపించట్లేదు అనుకో తిరగడమే తిరగేయడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా తిరగేయడము స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఏంటంటే ఒకటి తెలియని ఒక హ్యాపీనెస్, రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మనల్ని ఒక మాట అన్నారనుకో, అయ్యో మనం తిరిగంటే గొడవలు అవుతాయి, మళ్ళీ వాళ్ళకి మనకి రిలేషన్ కట్ అవుతుందేమో అనేసి సైలెంట్గా అలా ఊరుకున్నాను అనుకోండి, అక్కడ వాళ్ళతో మనకి రిలేషన్ కంటిన్యూ అవుతున్నా ఇక్కడ మానసికంగా నేను చాలా క్వశ్చనింగ్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుందన్నమాట. అది నన్ను ఇన్ని మాటలంది, మనం ఎందుకు తిరగలేదు, నేను ఎందుకు తిరగలేదు, అదంటే నేను పడాలా, అదంటే నేను పడాలా అనేసి నాకు నాకే ఓ మనసులో రగిలిపోతూ ఉండేదన్నమాట. సో నేను ఎప్పుడైతే ఇంక అసలు ఎవరు ఏమన్నా కూడా నాకు పడే ప ప్రసక్తే లేదు, నా తప్పు లేకుండా అని నేను అనుకున్నప్పుడు నేను తిరగేయడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఓకే వాళ్ళు అన్న మాటకి అన్నట్టుగా నేను తిరిగి సమాధానం చెప్పేసాను అనుకో, అప్పుడు నాకు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఇంకా నాకు అరే అయ్యో వాళ్ళు నన్ను తిట్టారు అయినా కూడా నేను తిరిగి సమాధానం చెప్పలేదు, నేను ఏం మాట్లాడలేదు, వాళ్ళు అన్న మాటకి నేను పడున్నాను అన్న ఫీలింగ్ అయితే నాకు ఇంకా పోయిందనమాట. ఇంకా నేను దీనికోసం కంటిన్యూషన్ చాలా చెప్తానండి. ఈ రోజు వ్లాగ్లో చాలా విషయాలు అయితే దీనికోసమే మాట్లాడతాను.
అయితే ఇంక ఇక్కడ నాకు లంచ్ అయిపోయిన తర్వాత నేను గిన్నెలు తోముకుంటున్నాను చెప్పాను కదా, ఈ గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక నేను షానుని మనుని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసాను. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాక మీకు నేను నా శారీస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ శారీస్ని అమ్మ నరసాపురం నుంచి తమ్ముడికి ఇచ్చి హైదరాబాద్ అయితే పంపించింది. సో ఆ చీరలు అయితే ముందైతే మీకు చూపించి తర్వాత మాట్లాడతాను.
గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా పిల్లల కోసం అయితే రాగిజావ కాయాలి. నేను మీకు నా శారీలు అయితే చూపిద్దామనేసి ఇక్కడ కూర్చున్నాను. దానికన్నా ముందు ఒక మాట అయితే మాట్లాడాలండి. ఈ నల్లపూసలది వీడియో పెట్టాను ఈరోజు. అంటే నేను ఆ వీడియో మీకు ఈ వీడియో చూసేసరికి టూ డేస్ టైం పట్టేస్తుంది, థర్డ్ డే వస్తుంది అనుకుంటుంది. సో ఈ నల్లపూసలు అందరూ చాలా బాగున్నాయి అన్నారండి. ఇంకొన్ని నేను డైలీ వేర్కి అయితే ఉంచేసుకుంటానని చెప్పాను కదా, సో డైలీ వేర్కి కూడా వేసేసుకున్నాను. ఫేస్ అయితే మాత్రము చాలా నిండుగా బాగున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. కాకపోతే ఏంటో నాకు కొంచెం మళ్ళీ బెంగగా భయంగా బాధగా అనిపిస్తుంది అనమాట. ఎందుకు అంటే ఇవి మూడు వచ్చినాయి కదండి, త్రీ చైన్స్ కింద ఇలాగా. ఇవి అస్తమాట్లు మెలికలు తిరిగిపోతున్నాయండి, ఒకదానితో ఒకటి మెలికలు తిరిగిపోతున్నాయి. పోనీ ఇది ఏమన్నా పెద్ద గట్టి చేత ఉన్న చైనా అనుకుంటే అలాంటిది కూడా కాదు. నాకు ఇప్పుడు ఏం భయం పట్టుకుంది అంటే, ఇంత కష్టపడి మనీ సేవ్ చేసుకుని కొనుక్కున్నాం కదా, ఇది ఏమన్నా ఎక్కడైనా తెగిపోయి పడిపోతుందా ఏంటి అని భయం వేస్తుంది. తర్వాత ఏంటంటే ఈ పూసలు ఉన్నాయి కదండి, ఇవి అటు ఇటు ఇలా కదిలిపోతున్నాయి చూస్తున్నారా. ఇవి నేను అప్పుడు కూడా అన్నాను, ఈ పూసలు కదలకుండా ఇలా ఫిక్స్ అయిపోయేలాగా ఉంటే పర్వాలేదు, ఇలా కదిలిపోతున్నాయి కదా శ్రీవారు అన్నా కూడా మా వారు ఏం అవ్వదే బాబు తీసుకో అన్నారు. నిజమేలే తీసుకుందాము అన్నట్టుగా నేను తీసుకున్నాను. ఇప్పుడు ఏమిటంటే ఇవి అస్తమానం ట్విస్ట్ అయిపోతున్నాయా, ట్విస్ట్ అయ్యి ట్విస్ట్ అయ్యి ఎక్కడైనా తెగిపోయి పడిపోయింది అనుకో, ఆ పూసలు మూడు కింద అడ్డాయి అంటే ఒక రెండు మూడు గ్రాములు అక్కడే ఎగిరిపోతుందండి. ఎందుకంటే పూసల్లోనే ఎక్కువ బరువు ఉన్నదనమాట ఇది. నాకు అదే ఇప్పుడు భయం పట్టుకుంది. తర్వాత ఏంటంటే నేను ఇన్ని రోజులు అలవాట్లేదు కదండి, జడదుకున్నప్పుడు పొరపాటున ఇలా దువ్వేసాను అనుకోండి మర్చిపోయి, అంతే చైన్ తెగిపోతుందేమో అన్న అదొక భయము. జాగ్రత్తగా నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే మా వారితో కూడా నేను డిస్కస్ చేశానండి. ఏమీ లేదు, ఒక టూ ఇయర్స్ లేకపోతే త్రీ ఇయర్స్ జాగ్రత్తగా ప్రతిరోజు వాడేద్దాము. ఈ త్రీ ఇయర్స్లో అది మనము పడిపోతుందా లేకపోతే లూజ్ అవుతున్నాయా గొన్నాలు ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండు. టూ త్రీ ఇయర్స్ తర్వాత ఇది మార్చేసి గట్టి చేతిలో తీసుకుంది కానీ అనేసి అన్నారు మా వారు. ఈ టూ త్రీ ఇయర్స్ జాగ్రత్తగా వాడాలి. కొంతమంది కామెంట్ చేశారు, నల్ల పూసలు అయితే చాలా బాగున్నాయి కానీ భవానీ అది డైలీ వేర్కి నీకు సెట్ అవ్వదు, ఆ చైన్ మోడల్ ఎందుకు తీసుకున్నావు అన్నారు. అది నిజమేనండి, నాకు కూడా నిజమేనని అనిపిస్తుంది. చాలా ట్విస్ట్ అయిపోతుంది అనమాట. కానీ ఫేస్ అయితే మాత్రం నాకు చాలా నిండు అనిపించింది. ఈ ఇయర్ రింగ్స్ ఏంటి ఇలా రెండు చైన్లు మెల్ల ఉండడము చాలా అయితే బాగుంది కదా. నార్మల్గా నూనె తలెట్టినప్పుడు నూనె తలకి నూనె పెట్టినప్పుడు నా ముఖం అందంగా అనిపించదు, కానీ ఈ రోజు నాకు నా ఫేస్ చాలా అందంగా అనిపిస్తుంది. అది ఈ నల్ల పూసల వల్లేనండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ గోల్డ్ వచ్చింది కదా అందుకనమాట.
సరే, నేను మీకు చెప్పాను కదండి పెళ్ళికి వెళ్తున్నాము అనేసి, అందుకనేసి అమ్మని తమ్ముడు నర్సాపురం వెళ్ళాడు అనమాట మొన్న. తమ్ముడు హైదరాబాద్ వస్తున్నప్పుడు తమ్ముడు చేతికిచ్చి చీరలు పంపించమ్మా అని చెప్పానండి. మీకు గుర్తుందా, మొన్న సంక్రాంతికి నేను నర్సాపురం వెళ్ళినప్పుడు మిషన్ దగ్గరికి వెళ్తున్నానండి, జాకెట్లు మిషన్ దగ్గర ఇచ్చేసి వెళ్తాను అనేసి చెప్పాను కదండి. ఆ చీరలే జాకెట్లు కుట్టించేసి అమ్మ మనీ చేత హైదరాబాద్ అయితే పంపించింది అనమాట. నేను మొన్న సండే తమ్ముడు ఇంటికి వస్తాడేమో అనుకున్నాను ఈ బట్టలు తీసుకుని. అప్పుడు మటన్ కూర కూడా వండుతున్నాను, మా తమ్ముళ్ళు వస్తున్నారని చెప్పాను కదండి. కానీ తమ్ముడికి కంటిన్యూస్గా ఆడికి మీటింగ్స్ ఉండడము, ఆడికి రావడం అయితే కుదరలేదు. స్టిల్ ఇప్పటికీ రావట్లేదు. నేనేమో లగేజ్ ప్యాక్ చేసుకోవాలి, నాకు లేట్ అయిపోతుంది చిన్న అంటే ఇంకా తమ్ముడు ర్యాపిడోకి ఇచ్చి పంపించారండి. నేను ఇప్పుడే రిసీవ్ చేసుకున్నాను వీటిని. సారీలు అయితే మీకు చూపిస్తానండి. ఇదైతే మాత్రము కొత్త సారీ కాదండి, పాత సారీనే. కాకపోతే ఈ సారీ ఏంటంటే కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఈ సారీ ఎప్పుడో మా చిన్నన్నయ్య పెళ్ళికి కట్టాను, మళ్ళీ ఈ సారీని కట్టిందే లేదండి నేను. అందుకనేసి ఇంకా అమ్మని పంపించమ్మా సారీ, అది ఏమన్నా ప్రమోషన్, జ్యువెలరీ షాప్స్ ప్రమోషన్స్ అవి వస్తున్నాయి కదండి, అలాంటి ప్రమోషన్ ఏమన్నా వచ్చినప్పుడు తేలిగ్గా ఉంటుంది, నాకు నేనే కట్టేసుకోవచ్చు, ఇది పంపించమ్మా అన్నాను అనేసి అమ్మ అయితే ఇది పంపించిందండి. నేను సారీలే పంపించమన్నాను, సారీలు blouses నేను. కానీ అమ్మ మళ్ళీ నా దగ్గర మ్యాచింగ్ లంగాలు ఉంటాయో ఉండవో అనేసి లంగాలు కూడా వేసి పంపించిందండి. మా అమ్మ అన్నీ ముందు చూపుగా నా కోసం అన్నీ చాలా బాగా ఆలోచిస్తుంది. మన కోసము మనం అడగకుండానే మన అవసరాలు పూర్తిగా తెలుసుకునేది అమ్మలే కదండి. చూడండి, నేను అడగకుండానే లంగా కూడా పెట్టేసింది అనమాట మా అమ్మ. అయినా నిజానికి హైదరాబాద్లో నాకు ఎక్కువగా సారీస్ ఉండవు అండ్ మ్యాచింగ్ లంగాలు అయితే అసలే ఉంచుకోనండి, నేను అన్ని లిమిటెడ్గా ఉంచుకుంటాను ఇక్కడ. ఇదైతే మీకు చూపించాను కదండి అప్పుడు సారీ మిషన్ దగ్గర ఇస్తున్నాను అనేసి. సో ఈ సారీ మిషన్ దగ్గర ఇచ్చి పాల్స్ అలాగే అంచులు కూడా కుట్టించేసుకున్నాను. దీనికి ఇప్పుడు బ్లౌజ్ అయితే కుట్టించానండి. ఈ బ్లౌజ్ మోడల్ అయితే మాత్రము ఈ టైప్ వచ్చిందన ఈ టైపు పెట్టిందనమాట అక్క. అక్కకి నేను చెప్పాను, నేను ఏమి వర్క్ blouses అవి తీసుకోవట్లేదు కదా అక్క, నాకు మెయిన్ హ్యాండ్స్ హైలైట్ అవ్వాలి, పెళ్ళిలో నాకు హ్యాండ్స్ చూసి అందరూ బాగున్నాయి అనేంత బాగా కుట్టాలి అని చెప్పాను. మీరు చూసే మీరు రీసెంట్గా నేను ఆరెంజ్ కలర్ శారీ కట్టాను కదండి, దానికి కూడా సేమ్ హ్యాండ్ ఇదే మోడల్ పెట్టింది అక్క. సో ఇంకోండి ఈ మోడల్లో హ్యాండ్ అయితే వచ్చింది. నేను ఇవి రాగానే ఫస్ట్ అయితే స్నానం చేసేసి ఈ blouses సరిపోతున్నాయా లేదా అనేసి ఒకసారి అయితే ట్రైల్ వేసేసానండి. blouses అన్నీ నాకు చక్కగా సరిపోతున్నాయి. ఇంక ఇప్పుడు మీకు కూడా ఒకసారి ఇవి చూపిద్దాము అనేసి చూపిస్తున్నాను అనమాట. ఈ శారీని పెద్దన్నయ్య వాళ్ళ గృహప్రవేశం అప్పుడు వదిన నాకు పెట్టిందండి.
నెక్స్ట్ ఈ సారీ పెద్దన్నయ్యకి రాఖీ కట్టినప్పుడు వదిన పెట్టిన సారీ అండి. నాకు సరిగ్గా గుర్తుకు లేదు రాఖీ కట్టినప్పుడు పెట్టిందా లేకపోతే ఎప్పుడు పెట్టింది అన్నది గుర్తుకు రావట్లేదు, కానీ ఈ సారీ వదినే పెట్టిందండి. చాలా ఇయర్స్ అయిపోయింది. అయితే నేను రెగ్యులర్గా సారీలు కట్టను కదా, ఏదైనా అవసరం వచ్చినప్పుడు కుట్టిద్దాంలే కొత్త సారీ కట్టుకున్నట్టు ఉంటుంది అని అప్పుడు కుట్టిస్తాను అనమాట. ఇదిగోండి దీనికైతే ఈ హ్యాండ్ పెట్టింది అక్క, చాలా బాగుంది కదండి. ఇది సరిపోతుందండి. ఇవి నేను ఇప్పుడు ఎందుకు ఇంత అర్జెంటుగా కుట్టించుకున్నాను అంటే మ్యారేజ్కి వెళ్తున్నామని చెప్పాను కదండి, ఫిబ్రవరి సెవెంత్ని మ్యారేజ్ అనమాట. అయితే నైట్ టైం కట్టుకోవడానికి సాలరీ సారీ ఆల్రెడీ తెచ్చేసుకున్నాను, నేను వచ్చినప్పుడు తెచ్చుకున్నాను. దానికి బ్లౌజ్ ముందే కుట్టించానండి. మరి పగలంతా అక్కడ అసలే చాలా వేడిగా ఉంటుందండి ఆంధ్రాలోని. పగలు ఈ సారీ కానీ ఈ సారీ కానీ కట్టుకుందాము, రోజంతా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి. పెళ్ళేమో నైట్ వన్ ఓ క్లాక్ అంట. సో నైట్ వన్ ఓ క్లాక్ అంటే మనం నైన్కి వేరే సారీ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది కదా. సో మీరు చెప్పండి ఏ సారీ బాగుంటుంది. నాకైతే ఇది కూడా క్యారీ చేయలేనేమో, ఇదైతే చాలా మెత్తగా ఉంటుంది, ఇది కట్టుకుందామని ఉంది. కాకపోతే మా అత్తింటి వాళ్ళు ఎలా ఉంటారో తెలుసండి, ఏంటి మీ కోడలు ఇంత సింపుల్ శారీ కట్టింది, ఏంటి మంచి శారీ కట్టుకోలేదు అన్నట్టు చూస్తారు. మా వాళ్ళకి ఎలాగంటే ఫుల్ హెవీ వర్క్ ఉండాలి, లేకపోతే దగదగా మెరిసిపోయే చీరలు కట్టాలన్నమాట. మనం ఎన్ని వేలు వందలు పెట్టుకున్నా ఇలాంటి మెత్తని చీరలు వాళ్ళకి కనపడవండి. తక్కువ కాస్ట్లో కొనుక్కున్నా మనము దగదగా మెరిసిపోయే చీరలు అయితే వాళ్ళకి మంచిగా కనిపిస్తుంది అనమాట. నాకు కొత్తగా పెళ్ళైనప్పుడు నేను అలాగే ఒకటి మంచి శారీ అండి, టూ థౌజండ్ ఇలాగే ఉంటుంది, సింపుల్గా రోజు కట్టుకునే విధంగా ఉంటుంది. టూ థౌజండ్ రూపీస్ అది తీసుకున్నాను అనమాట. ఆ శారీ కట్టుకుని వెళ్తే ఇదేంటి మీ కోడలు ఇలా కట్టుకుని వచ్చింది చీర అని మళ్ళీ మా అత్తయ్యకి ఫోన్ చేసి చెప్పారనమాట. అందుకనేసి మా ఓళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు నేను కొంచెం హెవీగానే కట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఆ బ్లూ కడదామా అనేసి చూస్తున్నానండి. సో దీనికైతే ఈ బ్లౌజ్ అయితే కుట్టించాను. ఇక్కడ నాకు ఎప్పటి నుంచో ఒక్కసారైనా కాటన్ శారీ కట్టుకోవాలి, కాటన్ శారీ కట్టుకోవాలని అనిపిస్తుందండి. మొన్న పండక్కి అమ్మకి చాలా మంది చీరలు అయితే పెట్టారనమాట. ఇంకా అందుకని అమ్మ దగ్గర నుంచి అమ్మంది చాలా చీరలు ఉన్నాయి అమ్మ అనేసి అంది. అమ్మ ఏంటంటే తను కట్టుకోదండి, పంచి పెడతా ఉంటుంది, ఎవరో ఒకరికి ఇస్తుంది అనమాట. సరే నాకు ఒక చీర ఇవ్వమ్మ, నేను ఎప్పటి నుంచో కాటన్ది కట్టుకోవాలనుకుంటున్నాను, నేను ఒకటి రెండు సార్లు కట్టుకుంటాను, తర్వాత హైదరాబాద్ వచ్చినప్పుడు నువ్వైనా కట్టుకుంది కానీ ఉంటుందిలే అనేసి అమ్మ దగ్గర అయితే ఈ సారీ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే గ్రీన్ తీసుకున్నాను, అయితే అన్నీ గ్రీన్ అయిపోతున్నాయి నాకు అనేసి ఇంకా నేను గ్రీన్ వద్దులే ఈ బ్లూ ఇవ్వని తీసుకున్నాను అనమాట. దీనికి బ్లౌజ్ చిన్న బుట్ట వచ్చేలాగా ఇలా పెట్టిందండి అక్క. ఇదిగోండి ఇలా వస్తుంది, అంటే డ్రెస్ మీద పట్టట్లేదు పైకి. బ్లౌజెస్ అన్నీ సరిపోయినాయండి, నేను ఆల్రెడీ ట్రైల్ అయితే వేసేసాను. సో ఇవి చీరలు అనమాట. పెళ్ళిలో కట్టుకునే శారీ అయితే మాత్రము బ్యాగ్ సర్దేటప్పుడు చూపిస్తానులేండి, బీరువాలో ఉంది. అండ్ మీకు ఆల్రెడీ చూపించేసాను ఆ శారీ, సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ వ్లాగ్స్లో అయితే చూపించాను కదా. సో ఇవైతే నా చీరలండి. సో ఈ చీరల మీద అన్నిటికి అమ్మ అయితే మ్యాచింగ్ లంగాలు కూడా పెట్టేసిందండి. ఇంకోండి ఇలాగా మ్యాచింగ్ లంగాలు కూడా పెట్టేసింది అనమాట. ఇంకా నేను మా వారు వస్తే బ్యాగ్ తీసేయమని లగేజ్ అయితే ప్యాకింగ్ చేసేసుకుంటాను. ఎందుకు అంటే రేపు మా ఇంటికి మా చిన్నత్తయ్య గారు వాళ్ళు అయితే వస్తున్నారండి. అంటే రేపేమో మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి శ్రావణి ఉంది కదా, శ్రావణి అయితే వస్తుంది బెంగళూరు నుంచి. వాళ్ళ కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందంటండి, ఆ ఫంక్షన్ కోసం వస్తుంది. సిక్స్త్ మార్నింగ్ ఏమో మా అత్తయ్య గారు మావయ్య గారు అయితే వస్తారనమాట. మా చిన్న అత్తయ్య గారు మా మావయ్య గారు వస్తారు. అంటే శ్రావణి వాళ్ళ మమ్మీ డాడీ వస్తున్నారు. సో ఇంకా తర్వాత అప్పుడు కుదరదు నాకు, వాళ్ళంతా చుట్టాలు ఉంటే ఇంట్లోని. సో బ్యాగ్ అయితే ఇప్పుడే సర్దేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మా వారు వచ్చాక బ్యాగ్ తీయమనేసి సర్దేస్తానండి. ఈరోజు కానీ రేపు ఆఫ్టర్నూన్ కానీ లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకుంటాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి, చాలాసేపు మాట్లాడేశాను.
నేను మను చేత అబాకస్ హోంవర్క్స్ అయితే చేపిస్తున్నానండి. మా షానుని కాసేపు పడుకో అమ్మ అన్నాను. షానుకి రోజు తలనొప్పి వస్తుంది అనేసి అంటుందండి. ఈ పిల్లలు స్కూల్లో వాటర్ పెట్టి పంపిస్తామా, అదేమో పూర్తిగా తాగరు, కొంచెం ఒక చుక్క రెండు చుక్కలు తాగేసి తిరిగి తీసుకొచ్చేస్తారండి. ఈరోజు మా షాను చాలా డిహైడ్రేట్ అయిపోయినట్టుంది, తలనొప్పి వస్తుంది తలనొప్పి వస్తుంది అంది. సరే అయితే నువ్వు పడుకో అనేసి దానికి అక్కడ పిల్లో అవి కూడా వేశానండి. కానీ వాళ్ళ చెల్లి హోంవర్క్ చేసేస్తుంది, అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుందేమో అనేసి నేను చేస్తానమ్మా అనేసి మళ్ళీ కూర్చుందనమాట. ముగ్గురు కూర్చున్నాము. ఇంకా నేనేంటంటే వాళ్ళని హోంవర్క్ చేయండి అంటుంటే వాళ్ళకి వాళ్ళు చేయరు అనేసి వాళ్ళతో పాటు నేను కూడా అబాకస్ నేర్చుకుంటూ నేను కూడా ఒక్కొక్క పేపర్ హోంవర్క్ లాగా చేస్తున్నానండి. నాకైతే మాత్రము భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అబాకస్ అయితే మాత్రము. ఎవరో కాలింగ్ బెల్ కొట్టారండి, ఎవరు వచ్చారా అనేసి నేను బయటికి వెళ్ళి అయితే చూస్తున్నాను. ఇంకా పిల్లల కోసం మాత్రం ఈవినింగ్ స్నాక్స్ కింద రాగి జావ అయితే కాసానండి. ఇంకా దాంట్లోకి కొంచెము పెరుగైతే వేసేసి మొత్తము గిలకొట్టేసి పిల్లలిద్దరికీ అలాగే నా కోసం అయితే రాగి జావ అయితే తీసుకున్నాను తాగడం కోసము. ఇంకా ఈరోజు షానుకి తలనొప్పిగా ఉంది కదండి, అందుకనేసి నేను షానుని కరాటే క్లాస్కి అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా షాను వెళ్ళకపోతే మను ఎలాగో వెళ్ళదు కాబట్టి ఇంక ఈ రోజంతా ఇంట్లోనే ఉన్నాము. ఇంకా షానుకి ఏవో ఫ్యామిలీ ఫొటోసు అలాగే షాను ఫోటో ఇవన్నీ ప్రింట్లు తీసుకుని రావాలి అని చెప్పారంట స్కూల్కి. అందుకనేసి మా హస్బెండ్ షాను వాళ్ళు అయితే కలిసి బయటికి వెళ్ళి అవి తీసుకుని తెచ్చుకున్నారు. ఇక నైట్ అయితే వంట పని లేదండి. ఎందుకు అంటే మార్నింగ్ నేను వండిన అన్నం వండినట్టు అలాగే ఉండిపోయిందండి. ఇంకా మళ్ళీ అన్నం వండడం ఎందుకు అనేసి మార్నింగ్ వండిన కూర అన్నం అలా ఉండిపోయింది కదా, అదే సరిపెట్టేసుకుందామని ఇంకా వంట పని అయితే ఏమీ చేయలేదు. ఇంకా మేము మార్నింగ్ మిగిలిపోయినవి డిన్నర్ అయితే చేసేసామండి. ఇక నైట్ అయితే మాత్రము షాను సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పడుకు పడుకుండిపోయింది, తలనొప్పి వస్తుంది అనేసి. ఇంకా పిల్లలు పడుకుండిపోయారు కదా, నేనైతే స్టవ్ మీద పాలు అయితే పెట్టానండి తోడు పెట్టడం కోసము. తర్వాత అయితే పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. ఇందాక నేను మన మీద ఇతరులు పెత్తనం చలాయించాలనే చూస్తారని చెప్తున్నాను కదండి, దానికోసమైతే చెప్తాను. నేను రీసెంట్ టైంలో కొంతమందిని అబ్జర్వ్ చేశాను అనమాట. అంటే నా చుట్టే ఉంటారు, నాకు మంచిగా మంచి ఫ్రెండ్స్ లాగా అలాగా నాతోనే ఉంటారు. బట్ మనతోనే ఉంటూ మన వెనకాల మనల్ని ఎదవల్ని చేసేలాగా చేసేవాళ్ళు కొంతమంది ఉంటే, మనతోనే ఉంటూ మన పైన పెత్తనం చలాయించాలి, మన పైన ఆధిపత్యం చూపించాలి అనేవాళ్ళు కొంతమంది అయితే ఉంటారనమాట. వీళ్ళు మనకి నిజ జీవితంలో మన పక్కనే ఉంటూ మన ఇంట్లో వాళ్ళలాగా ఉండే వాళ్ళు ఉండొచ్చు. లేదు అంటే ఇంకొండి ఇప్పుడు నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత కొంతమంది పర్సనల్గా తెలిసిన వాళ్ళు ఇలా చేస్తూ ఉంటే, కొంతమంది ఏంటంటే కామెంట్స్లోని అదే పనిగా మనం ఎంత బ్లాక్ చేసినా అదే పనిగా ఏదో ఒకటి మాటలు అంటూ నెగిటివ్గా మాట్లాడి మనల్ని హర్ట్ చేసి మనల్ని బాధ పెట్టాలి అనేసి చూస్తారనమాట. మనుషుల మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, ఎదుట వ్యక్తి సంతోషపడుతున్నారు అంటే ఆ సంతోషాన్ని ఏదో ఒక చిన్న మాట అనేసి దాన్ని తీసేయాలి అన్నట్టుగా ఇతరుల మనస్తత్వం అయితే ఉంటుందంటండి. ఇది ఇలా అందరికీ ఉండదు, ఒక్కొక్క మనిషిది ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. కొంతమంది మనుషులకి ఎలా ఉంటుందంటే, ఎదుటి వ్యక్తి ఏదైనా ఒక సంతోషంగా ఇది అని చెప్పారు అనుకో, దాంట్లో ఏదో ఒక లోపాన్ని చూపించి వాళ్ళ సంతోషం మీద నీళ్లు చిమ్మాలి అని చూస్తూ ఉంటారనమాట. నేను మొన్న ఇలాగ గోల్డ్ జ్యువెలరీ షాపింగ్కి వెళ్ళాను కదండి, అంటే అదే షాప్ విజిట్ వచ్చిందండి ప్రమోషన్కి అని నేను మీకు ముందే చెప్పాను కదా చాలా సంతోషంగాని. సో ఆ వీడియోని నేను రిలీజ్ చేశాను కదా, అది నేను ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, ఫేస్బుక్ అన్నిటిలో పెడతానండి. సో దానికి తమ్నైల్లో మా వారు నేను గాజులు ఇలా వేసుకుంటే చాలా బాగున్నావు అన్నారండి అనేసి చెప్పాను కదండి. మీ ఆయనకి కళ్ళు సరిగ్గా కనిపించట్లేదేమో, మీ ఆయన్ని కంటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు అని ఒక పెద్ద ఆవిడైతే కామెంట్ పెట్టింది. ఆవిడ ఫోటో కూడా ఇక్కడ పెడతాను చూడండి. నేను అసలు ఈ మధ్యకాలంలో నన్ను డైరెక్ట్గా కానీ, అంటే నాకు తెలిసి ఆ వ్యక్తి నాతో డైరెక్ట్గా మాట్లాడుతూ నన్ను ఏమన్నా ఇబ్బంది పెట్టేలాగా, నన్ను బాధ పెట్టేలాగా మాట్లాడుతున్నా, లేకపోతే కామెంట్స్లో మాట్లాడి అదే పనిగా రెచ్చిపోతున్నా నేను అసలు ఊరుకోవట్లేదండి. ఎక్కడికక్కడ తిరిగేసి సమాధానం చెప్పేస్తున్నాను. వీ ఇలా నేను సమాధానం చెప్తూ స్టార్ట్ చేసిన తర్వాత భవానికి చాలా పొగరు, భవానికి తల పొగరు ఎక్కువపోయింది, లేకపోతే దీనికి బాగా బలుపు ఎక్కువైపోయింది అనేసి నన్ను నెగిటివ్గా మాట్లాడుతున్నారు. అలాగే నాకు ఎనిమీస్ కూడా ఎక్కువైపోతున్నారు. అయితే అవనివ్వండి, నేనైతే అసలు ఇంకా ఎవ్వరు నా మీద పెత్తనం చలాయించాలి అని చూస్తే నేనైతే భరించాలనుకోవట్లేదు. నేనైతే ఎక్కడికక్కడ తిరిగేసే చెప్తున్నాను. అయితే ఈవిడ పెద్ద ఆవిడేనండి, ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అలా ఉంటాయేమోని. అంటే నేను ఇప్పుడు కామెంట్స్ కోసం నేను చెప్పట్లేదు, రియాలిటీలో కూడా ఇలాంటి మనుషులు ఉంటారు. ఈరోజు కామెంట్లు పెట్టిన వాళ్ళు రియాలిటీలో ఎంతమందిని బాధపడుతున్నారో చూసుకోండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అవ్వచ్చు, వాళ్ళ తోడుకోళ్ళని అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఆడపడుచుని అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ పక్కింటి వాళ్ళని అవ్వచ్చు, ఎవరొకరిని వీళ్ళు ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే షూర్గా ఉంటుంది. ఈరోజు నువ్వు కామెంట్లో ఒక వ్యక్తిని బాధ పెట్టావంటే అది రియాలిటీలో కూడా ఉంటుంది కదా. సో నేను ఏ వీడియో పెడితేనండి ఆ వీడియోకి ఏదో ఒకటి బ్యాడ్ కామెంట్ పెడుతూనే ఉంటుంది. నేను ఇంకా మండిందనమాట. దాని ఫొటోస్ అవి స్క్రీన్ షాట్ తీసుకుని, దాని కామెంట్స్ అవి స్క్రీన్ షాట్ తీసుకుని నేను ఏం చేశాను, యూ ఫేస్బుక్లో ఎక్కువ కామెంట్లు పెడుతుంది నాకు ఇది మంజు భార్గవి కర్ర అనేసి ఉంటారండి.
దాన్ని ట్యాగ్ చేసేసి, సిగ్గుండాలి ఆడదానివే కదా, ఎందుకు ప్రతి వీడియోకి నన్ను ఇంత బ్యాడ్గా చేస్తూ కామెంట్లు పెడతావు అనేసి ట్యాగ్ చేసి పెట్టేశానండి. తర్వాత అదే నేను పెట్టిన దాన్ని తనకి పర్సనల్గా ఫేస్బుక్ మెసెంజర్లో కూడా మెసేజ్లు పంపించాను. కాసుకో, ఇంకా ఇప్పుడు వరకు తెగరచ్చిపోయావు కదా, ఇప్పుడు నుంచి నేను మొదలు పెడుతున్నాను నీ మీద, రెచ్చిపోతున్నావేంటి, నీకు మా అమ్మ వయసు ఉంటుందేమోని, అదుపోలే కదా అదుపోలే కదా నువ్వు ఊరుకుంటుంటే తెగరచ్చిపోతున్నావు అనేసి డైరెక్ట్గా పర్సనల్గా ఒక మెసేజ్ పెట్టానండి. దెబ్బకి దానికి భయం పుట్టుకొచ్చింది, నన్ను బ్లాక్ చేసేసింది అనమాట. అయితే నేను ఆల్రెడీ అంతకు ముందే పోస్ట్ పెట్టేశాను. ఆవిడకి మెసేజ్ పెట్టడానికి ముందు ఆవిడ స్క్రీన్ షాట్ తీసుకుని ఫోటోతో సహా ఆవిడని ట్యాగ్ చేసి పెట్టాను కదా. మిగతా వాళ్ళు ఒక అమ్మాయి కామెంట్ పెట్టారండి, లావణ్య అని. అసలు నేను ఇన్ని రోజులు చూస్తున్నాను, ఈవిడ్ని నువ్వు ఎందుకు వదిలేస్తున్నావు ఎందుకు వదిలేస్తున్నావు అనుకున్నాను. ఈవిడే కాదు, ఈవిడతో పాటు ఒక బ్యాచ్ ఉంది, ఇదే పనిగా అందరికీ నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. మీరు సోషల్ మీడియాలో ఉన్నారు అనేసి మీరు వీళ్ళని వదిలేయాలి, పట్టించుకోకూడదు, కుక్కలు అరుస్తాయని ఇలా ఏం వదిలేయొద్దు, ఇలాంటి వాళ్ళని పాయింట్అవుట్ చేసి సిగ్గొచ్చేలాగా చేయాలి, మీరు చాలా బాగా చేశారు భవానీ గారని దానికి కింద అయితే రిప్లైలు ఇచ్చారన్నమాట ఫేస్బుక్లోని. ఇక్కడ కూడా నేను అవి స్క్రీన్ షాట్లు పెడతాను చూడండి. ఇదే విధంగానండి నా రి నా రియల్గా నా లైఫ్లో రియల్గా జరిగినవి కూడా సేమ్ చాలా ఉన్నాయి. నేను చాలాసార్లు మన వాళ్ళే కదా, మన ఫ్రెండే కదా అని వదులుకుంటా వచ్చేసేదాన్ని. కానీ ఎప్పుడైతే నేను తిరగడం మొదలుపెట్టానో నాకు ఎనిమిస్ అలాగే పెరిగారు. And at the same time నాకు మా పీస్ ఆఫ్ మైండ్ కూడా వచ్చింది. నేను ఎవరన్నది పట్టించుకోకుండా వాళ్ళని తిరగేస్తూ సమాధానం చెప్తుంటే వచ్చే రిలాక్సేషను అంతా ఇంత కాదు. నేను ఎందుకు పడాలి అని తిరగేయడం మొదలుపెట్టానండి. ఇప్పుడు అసలు నా జోలికి రావడానికి భయపడుతున్నారండి. మొన్న రీసెంట్గా ఒకళ్ళు నన్ను సోషల్ మీడియాలోని చాలా ఎదవని చేయాలని ట్రై చేశారు. అయితే నేను అక్కడికే ఎయిట్ మంత్స్ వదిలేసిన వాళ్ళని ఇంకా స్టిల్ అలాగే చేస్తూ వచ్చారండి. ఇంక అందుకనేసి నేను గట్టిగా రియాక్షన్ వీడియో పెట్టేసరికి దెబ్బకి మూసుకుని ఉన్నది ఒక్కొక్క తిని. ఇంకా నా జోలికి రావాలంటేనే బెదిరిపోతున్నారు. నాకు భలే హ్యాపీ అనిపించిందండి. అమ్మ నేను దీన్ని నోరు ముయ్యించాను అని అనిపించింది అనమాట. ఇలా రియల్ లైఫ్లో నాకు చాలా జరిగాయండి. సో ఫైనల్గా నేను ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తానండి. మనము తప్పు చేయనంత వరకు మనల్ని ఒక్క మాట అంటే పడవలసిన పనే లేదు. అది మన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, యూట్యూబ్లో నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కూడా మన తప్పు లేకుండా మనల్ని ఒక మాట అంటే మీరు పడొద్దు. మనం పడ్డాము అనుకోండి, మన మీద వాళ్ళు పెత్తనం చలాయించేస్తారు. మనకి ఇంకా భరించడం అలవాటు అయిపోతుంది, అదే పనిగా భరిస్తూ ఉంటాము, మానసికంగా మనం కృంగిపోతూ ఉంటాము. సో ఎవరైనా మనల్ని మన తప్పు లేకుండా ఒక మాట అన్నా, మనల్ని నిందించాలి అనుకున్నా, మన పైన పెత్తనం చలాయించాలి అనుకున్నా ప్రతి ఒక్కరికి గట్టిగా సమాధానం చెప్పండి. తిరిగి మన జోలికి రానంత గట్టిగా సమాధానం చెప్పండి. ఇంకా అసలు భలే పీస్ ఆఫ్ మైండ్ మీకు దొరుకుతుంది.
మనం ఏదో సాధించామన్న ఫీలింగ్ కూడా మనకు వస్తుంది. నేను అలాగా ఒక ఇద్దరి ఒక దాని మెయిన్ ఒక దాని నోరైతే గట్టిగా ముయించాను. అలాగే ఇంకొక ఇద్దరిని రియల్గా అయితే మాత్రము చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి వదిలేను. మళ్ళీ నా జోలికి రావట్లేదు వాళ్ళు. భలే హ్యాపీ అనిపిస్తుంది నేను చేసిన ఈ పని. తిరగేయడము స్టార్టింగ్ నుంచి నాకు వచ్చు, కాకపోతే నా వాళ్ళే కదా నా వాళ్ళే కదా నా ఫ్రెండ్సే కదా అని ఊరుకుంటే రచ్చిపోయారు. ఎప్పుడైతే గట్టిగా తిరగేసి వార్నింగ్ ఇచ్చానో, ఒక్కొక్క ప్రతి ఇన్సిడెంట్ని తీసుకొచ్చి వార్నింగ్ ఇచ్చాను, దెబ్బకి మూసుకుని ఉన్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇదైతే మీతో షేర్ చేసుకోవాలనిపించి మీతో అయితే చెప్తున్నాను. సో మరి నేను పొగరనుకున్నా మీరు ఏమనుకున్నానండి, నాకు అసలు పడాలి అనిపించట్లేదు. నువ్వు నేను తప్పు చేయకుండా నువ్వు నా మీద పెత్తనం ఎందుకు చూడాలి చెయ్యాలి అనుకుంటున్నావు, లేకపోతే నన్ను బ్లేమ్ చేసినట్టు నువ్వు ఎందుకు మాట్లాడాలనుకుంటున్నావు అన్నట్టు నాకు అనిపిస్తుంది. సో అందుకే తిరిగేస్తున్నాను అనమాట. మరి నాకు ఇది కరెక్టో కాదో తెలియదు, కానీ నేను అబ్జర్వ్ చేసినంత వరకు మనము గమ్మున ఊరుకుంటే మనల్ని తొక్కేయాలనే చూస్తారు. మనము తిరిగి గట్టిగా అరిస్తే మన జోలికి ఎవ్వరు రారు, మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అన్నది మాత్రం నేనైతే గమనించానండి. సో ఇదండి రోజు వీడియో. వంటగది కూడా శుభ్రం చేసేసుకున్నాను, ఇంకా పడుకుంటున్నానండి. Thank you so much for watching this video.